ఈరోజు మన దైవ వర్తమానము కొరకై అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతున్నానండి. దయచేసి లేఖనాన్ని మీరు గమనించండి. కొత్త నిబంధనలో నూట డెబ్బై రెండో పేజీ, గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతున్నానండి. నాతో అందరూ చెప్పండి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దాని వలన అనగా సిలువ వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము చదివిన వచనములో అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, సిలువ వేయబడిన యేసుక్రీస్తు యందు తప్ప మరి దేని యందును నేను అతిశయించను. అతిశయించుట అంటే గర్వించుట అని అర్థం. ఇప్పుడు మన ఇండియన్ టెండెన్సీలో చూస్తే ఉరికంబమును బట్టి ఎవరైనా గర్వించే వాళ్ళు ఉంటారా? ఉండరు. ఉరికంబము అనేది ఒక మరణ శాసనమునకు గుర్తు. ఉరికంబము గుర్తొస్తే ఎవరికైనా భయము కలుగుతుంది. అలాగే ఆనాటి రోమీయులు యూదులను పరిపాలించుచున్న రోజులలో సిలువను ఒక మరణపు ముద్రగా వాళ్ళు వినియోగించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువకు అప్పగించబడ్డారు, చనిపోయారు, సమాధిని జయించి మూడవ దినాన తిరిగి లేచారు. ఏదైతే ఒకప్పుడు మరణ శాసనముగా ఉన్నదో, ఏదైతే ఒకప్పుడు అనగా సిలువ ఉరికంబములాగా ఉన్నదో, యేసయ్య ఎప్పుడైతే సిలువ మీద చనిపోయారో సిలువకే యేసయ్య మరణము విలువను తెచ్చిపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని పౌలు గారు అంటున్నాడు, నేను సిలువ యందు అతిశయిస్తాను అంటున్నాడు. ఆయన అతిశయించడానికి ఆయన జీవితంలో చాలా కారణాలు ఉన్నాయి. ఆయన బెన్యామీను గోత్రమునకు చెందినవాడు, ధర్మశాస్త్రమును అవపోషణ పట్టినవాడు, పద్నాలుగు పత్రికలు రాశాడు. ఏమంటే మూడు ఖండాలను ఇంటర్నెట్ సపోర్ట్ లేకుండా ఆయన కదిలించి వేశాడు. ఆయన నడుముకు కట్టిన రుమాలు తీసుకెళ్తే రోగులకు స్వస్థత కలిగింది. అలాగే చనిపోయిన వారిని కూడా ఆయన తిరిగి లేపాడు. ఎన్నో మెరిట్స్ ఆయన జీవితంలో ఉండినప్పటికీ ఆయన వాటన్నిటినీ ప్రక్కన పెట్టి he decided one thing, that is the cross of Christ. ఆయన హృదయంలో స్థాపించుకున్నది ఏమిటంటే, నాకు ఎన్ని ఆత్మ వరాలున్నా, ఎన్ని ఆత్మ ఫలాలున్నా, నేను చనిపోయిన వారిని కూడా తిరిగి లేపగలిగిన శక్తి నాకు దేవుడిచ్చినా వీటి దేనిని బట్టి నేను అతిశయించడం లేదు. పద్నాలుగు పత్రికలు రాయడం అంటే మామూలు విషయం అండి? సంఘాలు కట్టడం అంటే మామూలు విషయం అండి? దేవుని పిలుపు అందుకోవడం అంటే మామూలు విషయాలు ఏవి కాదు. కొన్ని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారిని గురించిన కొన్ని మెరిట్స్ ఇక్కడ చెప్తాడు, ఆయనే చెప్తాడు, చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు నుండి చదువుతున్నానండి. కావాలి అంటే నేను శరీరమును ఆస్పదము చేసుకోవచ్చు అంటే అర్థం ఏంటి? ఎనిమిదవ దినాన సున్నతి పొందాడు. తర్వాత బెన్యామీను గోత్రమునకు చెందినవాడు, అబ్రహాము సంతానమునకు చెందినవాడు. ఈ విధముగా జీనలాజికల్ అంటారు. వంశావళిని బట్టి చూస్తే పౌలు గారు కూడా చాలా ఉన్నతమైన స్థాయికి చెందినవాడే. కానీ పౌలు తన పుట్టిన వంశమును బట్టి కానీ, తనకున్న ఆచారమును బట్టి కానీ ఆయన అతిశయించడం లేదు. దేనిని బట్టి అతిశయిస్తున్నాడండి? సిలువను బట్టి అతిశయిస్తున్నాడు. తర్వాత మాట కూడా చదువుదాము. కావాలంటే నా శరీరమును ఆస్పదము చేసుకునవచ్చు, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకొన దలిచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకోవచ్చు. ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమై మైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయం పరిసయ్యుడనై, అంటే ధర్మశాస్త్ర విషయములు నూటికి నూరుకి నెరవేర్చాననేది ఆయన నమ్మకం. అంటే ఏ విధిలో ఆయనకి ఇంతకు ముందు మనం చూసినా పౌలు గారు ఎక్కడ కూడా సిగ్గుపడవలసిన వాడు కాదు. ఆయన లా ప్రకారంగా చూసుకున్న, పుట్టుకను బట్టి చూసుకున్న, ఆచారాలను బట్టి చూసుకున్న, ఆయన చదువును బట్టి చూసుకున్న, ఆయనకున్న ఆత్మ వరాలను బట్టి చూసుకున్న, కట్టిన సంఘాలను బట్టి చూసుకున్న, దేనిని బట్టి అయినా అతిశయించవచ్చు పౌలు గారు. కానీ వాటన్నిటినీ ఏం ఏమంటున్నాడంటే నేను దేనిని బట్టి అతిశయించను, సిలువ వేయబడిన యేసుక్రీస్తు యందు తప్ప మరి దేని యందును నేను అతిశయించను అంటున్నాడు. తర్వాత కొన్ని మాటలు చదువుదామండి. ఆసక్తి విషయమై సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనంద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొని ఉన్నాను. తొమ్మిదవ వచనం, క్రీస్తుని సంపాదించుకొని ధర్మశాస్త్రము వలనైన నా నీతిని గాక క్రీస్తునందల విశ్వాసము వలనైన నీతిని, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఆయన యందు అగపడి నిమిత్తమై. నా వైపు చూడండి, ఇప్పుడు నీతిమంతునిగా తీర్చబడాలనుకుంటున్నాడు పౌలు. నీతిమంతుడిగా తీర్చబడాలనుకుంటే తన జన్మను బట్టి జన్మ మీద ఆధారపడిన, తనకున్న ఆచారము మీద ఆధారపడిన, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆయన యొక్క వంశము మీద ఆధారపడిన, he is not able to justify. ఆయన నీతిమంతుడిగా తీర్చబడడం జరగని సంగతి. లేఖనం చెప్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కానీ ఈ అనీతిరహితమైన మనుషుని నీతిమంతుడిగా తీర్చడానికి దేవుడు కలువరి శిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించాడు. ఇప్పుడు నీతిమంతునిగా తీర్చబడడానికి అపొస్తలుడైన పౌలు సిలువను కాకుండా సున్నతిని ఆశ్రయిస్తే, సిలువను కాకుండా వంశాన్ని ఆశ్రయిస్తే, సిలువను కాకుండా తనకున్న టాలెంట్ని ఆశ్రయిస్తే ఏ మాత్రము కూడా నీతిమంతుడిగా తీర్చబడడం అనేది అసంభవం. ఈ సత్యాన్ని ఎరిగిన పౌలు గారు అంటున్నాడు, జన్మను బట్టి నాకు ఎన్ని మెరిట్స్ ఉన్నా, దేవుడు నాకు ఎన్ని కృపావరాలు ఇచ్చినా, ఆత్మ వరాలు ఇచ్చినా, ఆత్మ ఫలాలు ఇచ్చినా, వీటేటిని బట్టి నేను సంతోషించడం లేదు, గర్వించడం లేదు. కారణం ఏమిటంటే నేను ఏదైనా అయ్యున్నానంటే అది దేవుని కృప వలన అయ్యున్నాను. నన్ను మాత్రము నీతిమంతునిగా తీర్చింది ఏమైనా ఉంది అంటే అది సిలువ వేయబడిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని రోమపత్రికలు కూడా వచ్చి టచ్ చేసి మళ్ళీ చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, చాలా జాగ్రత్తగా మీరు వాక్యాన్ని వినాలండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండు నుండి నేను చదువుతున్నానండి. ఇరవై ఒకటి నుంచి చదువుదాం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి అంటే ఇప్పుడు హీస్ బిలాంగ్స్ టు లా. అపోస్తలుడైన పౌలు ధర్మశాస్త్రమునకు చెందినవాడు. ఇందాక ఫిలిప్పీ పత్రికలో చదివిన ధర్మశాస్త్ర విషయంలో నేను అనింద్యుడను అంటే ధర్మశాస్త్రమును నూటికి నూరు పాలు పాటించాను, కానీ he did not depend upon the law. ధర్మశాస్త్రం మీద ఆధారపడలేదు. అంటున్నాడు, ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిస్తున్నారు. తర్వాత అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై, ఏదండి? దేవుని యందు మనము నీతిమంతుడిగా తీర్చబడాలనేది విశ్వాసము వలన మాత్రమే జరిగేది. నెక్స్ట్, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇరవై నాలుగు వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే, బాగా వినాలండి, నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా. What is the redemption అంటారు దాన్ని. విమోచన అంటే ఏంటి? సిలువ కార్యం. If there is no cross, there is no redemption. సిలువ లేనిదే విడుదల లేదు. అందుకని ఆ మాటను ఇక్కడ చెప్తున్నాడు చూడండి, క్రీస్తు యేసు నందలి విమోచనము అంటే క్రీస్తు యేసు సిలువ ద్వారా, విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. మనం ఎలా నీతిమంతులుగా తీర్చబడుతున్నామండి? ఉచితముగా. మనకు కావలసిన ఈ పాప క్రయధనమును ఎవరు చెల్లించారు? యేసయ్య చెల్లించాడు. అందుకే మార్కు సువార్త పది నలభై ఐదులో యేసయ్య అంటాడు, మనిషి కుమారుడి లోకమునకు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకుల కొరకు విమోచన క్రయధనం అంటాడు. అక్కడ ఏమన్నాడండి? విమోచన క్రయధనమును చెల్లించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నీ నా పాపముల కొరకు కావలసిన క్రయధనమును అనగా ప్రైస్, డబ్బును యేసయ్య కల్వరి సిలువలో చిందించాడు. కాబట్టి మనం ఎవరిని కూడా మన రక్షణ కొరకు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరము లేదు. అందుకనే రెండు వేల ఇక్కడ నుంచి ఒక ఐదు వందల సంవత్సరాలు వెనక్కి వెళితే మార్టిన్ లూథర్ గారు, అంటే మీకు కొంచెం సంఘ చరిత్ర చెప్తారు.
యేసుక్రీస్తు ప్రభు వారు తర్వాత శిష్యులు పౌలు గారు సేవ చేశారు. వీళ్ళందరూ చనిపోయారు. చనిపోయిన తర్వాత క్రైస్తవ్యము రోమా ప్రభుత్వం చేతుల కిందకి వెళ్ళిపోయింది. బాగా వినండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే డబ్బు గుంజడానికి ఈ రోమా ప్రభుత్వం అనగా ఆర్సిఎం చర్చ్ అంటారు. దాని ఒక రీతిగా చెప్పాలంటే రోమన్ క్యాథలిక్ చర్చ్. అంటే ఈ సంఘ పెద్దలు కాదు తప్పు, రోమా ప్రభుత్వం ఎంటర్ అయింది. పాస్టర్ గారు అలా చేశారని నేను చెప్పట్లా. రోమా ప్రభుత్వం ఏం చేసిందంటే డబ్బు ప్రభుత్వానికి రావాలి అంటే చర్చికి వచ్చే వాళ్ళు చేసే పాపాలు చెవిలో చెప్పించండి. ఎవడైనా దొంగతనం చేశాడనుకోండి వంద రూపాయలు బిల్లు రాయండి, వ్యభిచారం చేశాడనుకో ఇంకా రాయండి, లేకపోతే అబద్ధ సాక్ష్యం చెప్పాడనుకోండి ఇంకా రాయండి అని చెవిలో పాపాలు చెప్పించే ప్రోగ్రాం పెట్టి చెవిలో పాపాలు చెప్పిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం మొదలు పెట్టారు. బాగా వినండి. ఇవి వసూలు చేయడం మొదలు పెట్టిన తర్వాత మార్టిన్ లూథర్ గారు జర్మనీ దేశంలో వాటికన్ సిటీలో సేవ చేస్తున్నారు. ఆయన ఒకరోజు ఒకే బైబిల్ గ్రంథం ఉండేది వాటికన్ సిటీలో రెండు నాలుగు గొలుసులతో కట్టి ఆయన ఏం చేశాడంటే చర్చి సర్వీస్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ కింద దాక్కున్నాడు. చర్చి క్లీన్ చేసే వాళ్ళు వచ్చారు, చర్చి క్లీన్ చేసి వెళ్ళిపోయారు. ఈయన మాత్రం ఆ రాత్రి చర్చిలో ఉండిపోయి మళ్ళీ వారం దాకా మంచినీళ్ళు ఏమీ లేకుండా మందిరంలో బైబిల్ మొత్తం చదివి ఆయన రోమపత్రిక ఒకటి పదిహేడు ద్వారా పట్టబడ్డాడు. ఆ మాట ఏమిటంటే నీతిమంతులు విశ్వాస మూలముగా బ్రతుకును. అంటే మనము నీతిమంతులుగా తీర్చబడింది యేసుక్రీస్తు రక్తము ద్వారా. మనము పాపముల కొరకు డబ్బులు కట్టవలసిన అవసరం లేదనే సత్యాన్ని మార్టిన్ లూథర్ కింగ్ ఇక్కడ నుంచి ఒక నాలుగు ఐదు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆయన సత్యాన్ని తెలుసుకుని ఏం చేశారంటే వాటికన్ సిటీ మీద ఉన్న ఆర్సిఎం చర్చ్ మీద తొంభై ఎనిమిది తీసేసి అంటారు, తొంభై ఎనిమిది ప్రశ్నలు రాసి పారిపోయాడు. పారిపోతూ ఆయన చెప్పిన వాస్తవం ఏమిటంటే మన పాపముల కొరకు యేసయ్య కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు, ఉచితంగా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఎవ్వరు ఫాదర్లకి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు. రెండు మూడు నెలలు గడిచింది, ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే ఎవరో మార్టిన్ లూథర్ గారు అంట రిఫర్మేషన్ తీసుకొచ్చాడంట, డబ్బులు కట్టవసరం లేదంటాడంట అని చెప్పి ఆయన మీద కంప్లైంట్లు అయిపోయింది. రోమా ప్రభుత్వపు ఆర్సిఎం చర్చి పెద్దలందరూ కలిసి, ఈ పోపులందరూ కలిసి ఏం చేశారంటే మార్టిన్ లూథర్ గారిని చంపమని ఆర్డర్స్ జారీ చేశారు. అప్పుడు ఈయనను చంపేసే క్రమంలో ఏం జరిగిందంటే ఈ లోపు ఆ జాన్ గోటన్బర్గ్ అత్యంతం కనుక్కున్నాడు. వాళ్ళిద్దరు స్నేహితులు. చూడండి దేవుడు ఎంతో గొప్పవాడు. వెంటనే ఏం చేశాడంటే నేను రిఫార్మ్డ్ బైబిల్ రాశాను, ఈ బైబిల్ నువ్వు ప్రింట్ చేసి ప్రపంచానికి అందించు, రేపో మాపో నన్ను చంపబోతున్నారు. ఆయన ఎదురు తిరిగిన దేనికంటే మన రక్షణ కొరకు మనము డబ్బులు ఎవరికి కట్టవలసిన అవసరము లేదు. కృతజ్ఞతగా ఇవ్వడం వేరు, డబ్బులు ఇస్తేనే రక్షణ వచ్చిందని చెప్పడం వేరు.
దీనికి ఎదురు తిరిగాడు మార్టిన్ లూథర్ గారు. ఎదురు తిరిగి రిఫర్మేషన్ తీసుకొచ్చారు. తర్వాత రిఫర్మేషన్ నుంచి మొట్టమొదట స్థాపించబడిన సంఘం ఏంటంటే Lutheran church, the church of Lutheran. ఒక రీతిగా చెప్పాలంటే ఈ లూథరన్ చర్చ్ యావత్ క్రైస్తవ ప్రపంచానికి తల్లి వంటిది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. కొంతమంది ఈ రోజుల్లో బ్యాప్టిస్ట్ చర్చిలో ఏమీ లేదు, లూథరన్ చర్చిలో ఏమీ లేదు అని చెప్పి మన ముందున్న సంఘాలను కొంతమంది దుయ్యబట్టే సేవకులు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. అలా అలా మాట్లాడడం మంచిది కాదు. దేవుడు స్టెప్ బై స్టెప్ రెవల్యూషన్ అంటారు దాన్ని. ఆ మెట్టు నుంచి మెట్టుకు దేవుడు ఏం చేశాడంటే ప్రత్యక్షత ఇచ్చుకుంటూ వచ్చాడు సంఘానికి. ముందు ఆర్సీఎం నుంచి విడిపించి ప్రొటెస్టెంటిజం తీసుకొచ్చింది మార్టిన్ లూథర్ గారు. లూథరన్ చర్చ్ నుంచి వచ్చింది బ్యాప్టిస్ట్ చర్చ్. బ్యాప్టిస్ట్ చర్చ్ నుంచి తర్వాత church of South India C S I. ఈ విధంగా ఒక నాలుగు వందల ఐదు వందల ఏళ్ళు సేవ జరిగిన తర్వాత ఒక నలభై ఏళ్ల క్రితమే కరిస్మాటిక్ మూవ్మెంట్ అంటారు దాన్ని. కరిస్మాటిక్ మూవ్మెంట్ అంటే మీ పెంతెకోస్తు అనుభవం, అంటే భాషల ద్వారా మాట్లాడడం, ఆత్మవరాలు, ఆత్మ ఫలాలని ఈ సబ్జెక్ట్ కూడా వచ్చింది అమెరికా నుంచి. తర్వాత పిఎం సామ్యూయల్ గారు, పిఎం సామ్యూయల్ గారి ద్వారా మన ఏలూరు పట్టణానికి, ఏలూరు పట్టణం ద్వారా దేవుడి కృప ఏంటంటే నేను కూడా ఐపీసీ చర్చికి సంబంధించిన వాడిని, నేను కూడా పెంతెకోస్తు అనుభవానికి సంబంధించిన వాడిని. బట్ మనము లిమిట్ చేసుకుని ఇక్కడే ఉండిపోతే సత్యము మనకు దొరకదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రసంగి గ్రంథంలో ఉంది, సత్యము బహులోతుగా ఉన్నది, సత్యము సంత వీధులలో కేకలు వేయుచున్నది. ఇప్పుడు నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, నీతిమంతునిగా తీర్చబడడానికి అపోస్తలుడైన పౌలు ఆధారము చేసుకున్నది సిలువనా ధర్మశాస్త్రాన్న? సిలువను. అపోస్తలుడైన పౌలు నీతిమంతునిగా తీర్చబడడానికి ఆధారం చేసుకున్న ధర్మశాస్త్రాన్న సిలువన? సిలువను. అపోస్తలుడైన పౌలు నీతిమంతునిగా తీర్చబడడానికి ఆధారం చేసుకున్న ధనాన్న సిలువన? సిలువను. అందుకని ఈ విషయాన్ని ఎరిగిన పౌలు గారు అంటున్నాడు, I'm not ashamed of the Christ of gospel of Christ. క్రీస్తు సిలువను గురించి నేను సిగ్గుపడేవాడును కాదు, ఎందుకంటే నన్ను నీతిమంతునిగా తీర్చింది సిలువ. కాబట్టి పౌలు గారు అంటున్నాడు, నేను సిలువ వేయబడిన యేసుక్రీస్తు యందు తప్ప, చెప్పండి, మరి దేని యందును నాకు అతిశయించుట దూరమగును గాక. ఎందుకని ఈ సిలువ ధ్యానాలు, ఎందుకని సిలువ గురించి నేను మీకు చెప్తున్నానంటే, నా వైపు చూడండి. రాత్రి కూడా ఈ సిలువ గురించి ధ్యానిస్తూ the view of the cross అనే విషయాన్ని డిస్కస్ చేశామంటే సిలువను చూసే విధానం. చెప్పండి అందరూ, సిలువను చూసే విధానం. దానికి రాత్రి మేము మత్తయి సువార్తలో తీసుకున్న టాపిక్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారి సిలువకు ఆ ప్రక్క ఈ ప్రక్క ఇద్దరు దొంగలు ఉన్నారు. వాళ్ళు నెంబర్ వన్. రెండు, యేసుక్రీస్తు ప్రభు వారిని తలూపుచు ఎగతాళి చేస్తూ వెళ్ళిన వారు దారిని పోయేవాళ్ళు. మూడు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు సిలువ మీద నుండి యేసయ్యను దిగమన్నారు. నాలుగు, శతాధిపతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా ఐదు ఐదు రకముల వ్యక్తుల గురించి మనం రాత్రి ధ్యానం చేశాం. ధ్యానం చేసినప్పుడు వీళ్ళలో రక్షించబడింది ఎవరు? సిలువలో ఉన్న ఒక దొంగ, రెండవది శతాధిపతి, మిగతా వాళ్ళు శిక్షించబడ్డారు. అంటే సిలువను ఏ విధంగా నువ్వు చూస్తున్నావు? How can you see the cross? సిలువను నువ్వు ఏ విధంగా చూస్తున్నావు? రాత్రి మనం చెప్పుకున్నాం, సిలువను మతం ఏ విధంగా చూస్తుందంటే రెండు చెక్కలు మీదేసుకుని చచ్చిపోయారు అంటున్నారు. రెండు చెక్కలను ఆయన మీదేసుకుని చనిపోలేదు, రెండు చెక్కల మేకులను పీకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. కొంతమంది యేసుక్రీస్తు ప్రభువారిని అంటున్నారు శవం అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి శవము కాదు, ఆయన సజీవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. మరణ వేదనలను ఆయన జయించి తిరిగి లేచాడు. శతాధిపతి అన్నాడు, సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు సమాధులలో నుండి కొంతమంది లేచారు, బండలు బద్దలైపోయినాయి, ఆకాశము నుండి ఆ యొక్క దేవాలయంలో నడిమికి తెర చినిగిపోయింది. ఈ అద్భుతాలన్నింటినీ చూసి శతాధిపతి అంటున్నాడు, ఇతడు నిజముగా దేవుని కుమారుడు. ఇప్పుడు అక్కడ ఐదుగురు రకములను గురించి చెప్పాం. కానీ కొంతమంది చూసి శిక్షణ తెచ్చిపెట్టుకున్నారు, కొంతమంది సిలువను చూసి రక్షణ తెచ్చిపెట్టుకున్నారు. అంటూ రాత్రి ఏం చెప్పానంటే, నీవు సిలువను ఏ విధంగా చూస్తున్నావు? నీవు సిలువను ఏ విధంగా చూస్తున్నావు? నా మట్టుకు నాకు when I see the cross, సిలువను నేను చూసినప్పుడు there is a substitutionary death. నా కొరకు ఆయన సిలువలో చనిపోయాడు. అందుకే అనేకులు ప్రతిగా, ప్రతిగా అంటే ఓ పాత పాట ఉంది కదా, నీకు బదులు మరణించిన ప్రేమ, చిరజీవం నీకొసగిన ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, హల్లెలూయా మహదానందమే అని మనకు బదులుగా చనిపోయాడు. నువ్వు సిలువ చూస్తున్నప్పుడు నీకేమర్థం కావాలి? ఎస్, నా కొరకు యేసు చనిపోయాడు, నా స్థానంలో ఆయన చనిపోయాడు. ఆనాడు ఇస్సాకుకు ప్రతిగా కొమ్ములు తిరిగిన పొట్టేలు చనిపోయింది. ఈ పూట నీకు నాకు బదులుగా నజరేయుడైన యేసు చనిపోయాడు. సిలువను చూస్తున్నప్పుడు నువ్వేమి యేసయ్య మీద జాలి పడనవసరం లేదు. ప్రేమను బట్టి మనకు కన్నీరు వస్తుంది, ప్రేమను బట్టి మనం ఏడుస్తాం, తప్పు లేదు. కానీ నువ్వు యేసయ్య మీద జాలి పడొద్దు, యేసయ్య మీద జాలి పడొద్దు. సిలువను చూసినప్పుడు నీకు అర్థం కావాల్సిన సత్యం ఏంటంటే, యేసయ్య నాకు బదులుగా చనిపోయాడు. రెండవది, యేసయ్య తన ప్రేమను నా పట్ల వెల్లడి చేశాడు. రోమపత్రిక ఐదు ఎనిమిదిలో ఏముంది? మనం ఇంకను శత్రువులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున మన కొరకు చనిపోయాడు. మూడవ మాట ఏం చెప్పానంటే దేవుని న్యాయము. దేవుని న్యాయం ఏంటి? పాపములకు శిక్ష విధించాలి. పాపములకు శిక్ష ఎవరిలో విధించాడంటే దేవుడు యేసుక్రీస్తు శరీరము నందు.
ఈ మూడు మాటలు రాత్రి ధ్యానం చేసే. ఒకటి, ఆయన నాకు బదులుగా చనిపోయాడు. రెండవది, ఆయన నన్ను ప్రేమించాడు కనుక ఆఖరి రక్తపోటు వరకు నన్ను ఆయన ఆఖరి రక్తపోటు వరకు తన రక్తాన్ని చిందించాడు. మూడవది, దేవుడు నాకు న్యాయం తీర్చాడు. ఆ పాపమును బట్టి అగ్నిగుండానికి వెళ్ళవలసింది నేను, ఆ మరణ వేదన అనుభవించాల్సింది నేను, అగ్నిగుండంలో పడవలసింది నేను. కానీ నా కొరకు ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా యేసు ఈ లోకానికి వచ్చాడు. నీవు ఏ విధంగా సిలువను చూస్తున్నావు? How can you see the cross? నా మట్టుకు నేనైతే నా కొరకు ఆయన చనిపోయాడు, తన ప్రేమను వెల్లడిపరిచాడు. మూడవదిగా దేవుడు నా పట్ల న్యాయము చేశాడు. ఈ రోజు మనం ధ్యానం చేస్తున్న మాట ఏమిటంటే, సిలువ యందు అపోస్తలుడైన పౌలు ఎందుకు అతిశయించాడు? మొదటిగా నీతిమంతునిగా తీర్చబడడానికి పౌలు గారు ఆధారపడింది సిలువ మీదే గాని ధర్మశాస్త్రం మీద, సున్నతి మీద, తన వంశం మీద, తన చదువు మీద, తను చేసిన సేవ మీద, తను పాడిన పాటల మీద, తను కట్టిన సంఘాల మీద కాదు. దేని మీద ఆధారపడ్డాడండి? సిలువ మీద. రెండవది, రక్షణను బట్టి సిలువ యందు అపోస్తలుడైన పౌలు అతిశయించాడు. దేనిని బట్టి అండి? రక్షణ, రక్షణ, రక్షణ. రక్షణ అంటే మనమందరము నిత్య అగ్నిగుండము నుండి తప్పించబడి నిత్య జీవములకు వెళ్ళాలి అంటే మనందరిలో ఒక అడ్డుగోడ ఉంటుంది. అదేమిటంటే జన్మ కర్మ పాపములు. జన్మ కర్మ పాపములు. ఈ పాపములలో పుట్టి, పాపములో పెరిగి, పాపములో చనిపోతే మనమందరము అగ్నిగుండానికి డిజర్వ్ అయిపోయిన వారు, అంటే ఎన్నిక చేయబడిన వారు. ఈ స్థితిలో ఉన్న మనల్ని యేసయ్య ప్రేమించి మన పాపం పోవాలంటే ఏం కావాలండి? ఒకసారి హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. రక్తము చిందించకుండా ఇరవై రెండు నుంచి చదవండి, ఇరవై రెండు నుంచి చదవండి.
ధర్మశాస్త్ర ప్రకారము
అది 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 అకార్డింగ్ టు the law, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు.
సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడినవని శుద్ధి చేయబడినవని రక్తము చిందించకుండా
ఈ మాట కావాలి, రక్తము చిందించకుండా.
పాపక్షమాపణ కలుగుదనియు
చూడండి నా వైపు, పాప క్షమాపణ కలుగదు.
కలుగదనియు
ఇప్పుడు మనం పాపాలు పోవాలి, పాప క్షమాపణ కలగాలి. ఏం కావాలి? రక్తం కావాలి. ఇప్పుడు రక్తము కావాలి అంటే ఏ రక్తం కావాలి? పరిశుద్ధమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, పాపము లేని రక్తము. ఒకవేళ ధర్మశాస్త్రము పాపమును తీసివేస్తే there is no need of blood. రక్తము ప్రోక్షణ జరగవలసిన అవసరము లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తమును ధారపోశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేని కొరకు? మన పాపములను తీసివేయడానికి. ఈ బలి ఎలాంటి బలి చేశాడంటే ఆయన సంవత్సరం సంవత్సరానికి కాదండి, ఒక్కసారి అంటాడు. ఆ మాట కూడా చదువు, హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పన్నెండు చదవండి.
అలాగునే
పది పన్నెండు.
ఈయనైతే
ఈయనైతే అంటే ఈయన ఎవరు? ఈయన అహరోను కాదు. సంవత్సరానికి ఒకసారి ప్రతి సంవత్సరము బలి అర్పించేవాడు కాదు ఈయన. పండగకు ఒక బలి అర్పించేవాడు కాదు. అంతకుముందు చెప్పబడిన ప్రత్యక్ష గుడారములో సేవ చేసిన వాళ్ళందరూ సంవత్సరం సంవత్సరం బలులు అర్పిస్తున్నారు. సంవత్సరం సంవత్సరం పాపాలు గుర్తుకొస్తాయి. పాపములను తీసివేయటం అసాధ్యముగా మిగిలిపోయింది. కానీ ఈయనైతే చదవండి, పాపముల నిమిత్తమై అబ్బ సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించాడు.
పాపముల నిమిత్తమై
The one time atonement, చాలిన బలియాగము, సరిపోయిన బలియాగము, ఆది మానవుడి నుండి ఆఖరి మానవుడి వరకు సరిపోయిన బలియాగము, సర్వ మానవాళి పాప పరిహారార్థమై చాలిన రక్తము నజరేయుడైన యేసు రక్తము. మళ్ళీ సంవత్సరం సంవత్సరం యేసు ప్రభువారు చనిపోవలసిన అవసరం లేదు. యుగానికి ఒకసారి చనిపోవాల్సిన అవసరం లేదు. యుగానికి ఒకసారి అవతారం ఎత్తవలసిన అవసరం లేదు. He did the one time atonement for all the human being sins. మానవాళి పాప పరిహారార్థమైన బలియాగమును ఒక్కసారి చేసి ముగించేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని the Paul apostle glory in the cross of Christ. అందుకని పౌలు గారు సిలువ వేయబడిన యేసు క్రీస్తు యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక. హల్లెలూయా. He know the value of the cross. సిలువ విలువ పౌలుకు తెలిసిందండి. అందుకని అంటున్నాడు, యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకులు జ్ఞానము వెతుకుతున్నారు. But we preach the Christ him crucified. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఎందుకంటే సిలువ లేనిదే రక్షణ లేదు. సిలువ లేనిదే ఒక మనిషి నీతిమంతుడిగా తీర్చబడడం అసాధ్యము. సిలువ లేనిదే అందరూ అగ్నిగుండానికి వెళ్ళవలసిన అవసరం ఉంది. అగ్నిగుండం నుండి తప్పించి పాపి అయిన మనిషిని నీతిమంతుడిగా తీర్చి దేవునితో సమాధానపరచగలిగిన శక్తి నజరేయుడైన యేసు సిలువలో ఉంది. అందుకని పౌలు గారు అంటున్నాడు, ఆయన సిలువల గురించి ప్రకటిస్తున్నాడు. యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకులు జ్ఞానము వెతుకుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. But we preach the Christ him crucified. కారణం ఏమిటంటే ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, ఒకవేళ ఈ బలి కనుక యేసయ్య చేయకపోతే ప్రతి ఆదివారం మనం ఒక్కొక్కరు ఒక్కొక్క గొర్రెపోతు కొనుక్కొని మందిరానికి రావాల్సి వచ్చింది. ఇవాళ గొర్రెపోతు ఎంత? మా అబ్బాయి పుట్టినరోజు గొర్రెపోతు కోడిని కూడా కొనలేకపోయారు. మనం ఎలాగైతే భక్తి చేసేవాళ్ళం కాదండి. ఒక ఎద్దును కొనాలంటే వాళ్ళు లక్ష రూపాయలు, లక్ష రూపాయలు ఎద్దును కొని దేవునికి అర్పించి మందిరానికి వచ్చేంత మనగలము మనం?
ఆయన క్రయధనమును చెల్లించాడు. మనం ఏమాత్రము కూడా ఇక బలికి డబ్బులు చెల్లించవలసిన అవసరము లేదు. విశ్వాసముతో యేసుక్రీస్తు రక్తమును చేతపట్టుకొని తండ్రి అయిన దేవుని సన్నిధిలో మనం ఆయన కొడుకులు కూతుళ్ళుగా ఆరాధించడానికి పరిశుద్ధ స్థలములోనికి, అతి పరిశుద్ధ స్థలములోనికి నిన్ను తీసుకుని వెళ్ళింది నజరేయుడైన యేసుక్రీస్తు రక్తం. ఈ రక్తం ఎక్కడ దొరికింది అంటే సిలువ వేయబడిన యేసు దగ్గర దొరికింది. అందుకని పౌలు గారు అంటున్నాడు, నేను దేనిని బట్టి అతిశయించను, నేను దేనిని బట్టి గర్వించను. ఆయన పద్నాలుగు సంఘాలు కట్టాడు, పద్నాలుగు పత్రికలు రాశాడు, సంఘాలు కట్టాడు, ఎన్నో స్వస్థతలు చేశాడు. కానీ he never glorified anything. ఆయన దేనిని బట్టి అతిశయించలేదు. ఆయన సిలువ వేయబడిన యేసు క్రీస్తుని బట్టి అతిశయించాడు. ఇంకొక వచనం కూడా చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నేను చదువుతున్నానండి. ఏడు ఇరవై ఏడు నుంచి. ధర్మశాస్త్రము బలహీనతలు గల మనుషులను యాజకులుగా నియమించును. బా, అహరోను బలహీనుడా కాదా? బలహీనుడే. అహరోనును వాళ్ళ అక్క మిర్యాము కలిసి మోషే మీద ఎదురు తిరిగారు, బలహీనులే. నెక్స్ట్, నియమించును గాని ధర్మశాస్త్రము తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నజరేయుడైన యేసు ప్రమాణపూర్వకమైన వాక్యం. నెక్స్ట్, నిరంతరము సంపూర్ణ సిద్ధిని కుమారుని నియమించను కనుక ఈయన ప్రధాన యాజకుని వలె ఈ మాట చూడండి, మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పించవలసిన అవసరము గలవాడు కాడు. సంవత్సరం సంవత్సరం బలి అర్పించవలసిన వాడు కాడు. నెలకొకసారి బలి అర్పించవలసిన వాడు కాదు. ఆయన ఏం చేశాడు? తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించను. That was the Christ says on the cross. సమాప్తమై ఉన్నది. ఏమి సమాప్తమైంది? సర్వ మానవాళి పాప పరిహారార్థమైన బలియాగము సమాప్తి చేయబడి ఉన్నది. ఇంకొకడు వచ్చి మానవాళి కొరకు ఏమి చెప్పవలసిన అవసరము లేదు. మనవాళ్ళు అంటున్నారు, the Muhammad is the last prophet from the almighty God అంటున్నారు. అంటే అర్థం ఏంటి? దేవుని నుండి వచ్చిన అంత్యకాల ప్రవక్త. వీళ్ళు దీనికి చెప్పేది ఏంటంటే, the God first choose the Jews. దేవుడు మొదటిగా యూదులు ఎన్నుకున్నాడు. యూదులు పడిపోతే the Jews are replaced by the Christians. అంటే యూదులు క్రైస్తవుల చేత పూర్తి చేయబడ్డారు. ఇప్పుడు క్రైస్తవులు కూడా చనిపోతే దేవుడు అంటే ఇస్లామును ఎన్నుకున్నాడు. సరే, ఇస్లామును ఎన్నుకున్నాడు. దేవుడు ఇస్లామును ఎన్నుకుంటే ఒక్కసారి బలి చేసి ముగించేశాడు కదా, మరి ఇది బలేమైపోవాలి? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవనం అన్న మాట ఏమైపోవాలి? ఆకాశము కింద ఇయ్యబడిన ఈ నామమున తప్ప మరి ఏ నామమున రక్షణ లేదన్న మాట ఏమవ్వాలి?
కాబట్టి ఈ మాటను బట్టి నేను చెప్తున్నాను, నా యేసయ్య బలియాగము చాలిన బలియాగం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన తర్వాత ఏ ప్రవక్త రానవసరం లేదు, ఏ భక్తుడు రావసరం లేదు, ఏ మత స్థాపకుడు రావసరం లేదు, ఏ ఎవ్వరు కూడా వచ్చి నా ద్వారా పరలోక రాజ్యానికి వెళతారన్న చెప్పడానికి అవకాశాలే లేవు. ఎందుకని? ఆయన బలి అయిపోయాడు, ఆయన బలి ముగించాడు, ఆయన బలి సరిపోయిన బలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు చాలి చాలని దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు. చెప్పండి చాలిన, చెప్పండి చాలిన దేవుడు. ఆయన దేనికి చాలిన దేవుడు అంటే మొట్టమొదటిగా నన్ను నిత్య అగ్నిగుండము నుండి తప్పించి పరలోక రాజ్యమునకు చేర్చడానికి నా దేవుడు చాలిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను నీతిమంతుడిగా తీర్చడానికి చాలిన దేవుడు. కాబట్టి ఇక నేను ఏ ప్రవక్త మీద ఆధారపడవలసిన అవసరం లేదు, ఇంకెవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి పౌలు గారు అంటున్నాడు, గలతీ ఆరు పద్నాలుగు చదవండి ఇప్పుడు ఒకసారి. సిలువ వేయబడిన యేసుక్రీస్తు యందు తప్ప మరి దేని యందున అతిశయించుట నాకు దూరమగునుగాక. ఇప్పుడు మనం దేనిని బట్టి అతిశయించాలి క్రైస్తవులుగా? సిలువను బట్టి. దేనిని బట్టి మనం గర్వించాలి? సిలువను బట్టి. అదేంటండి, మనుషులు చంపుతుంటే చేతగాని వాడిగా యేసు సిలువలో వేలాడుతుంటే ఆయనను మీరు గర్వంగా ఎన్నుకుంటారేంటంటే మతం చెప్తుంది. మతానికి అర్థం కాలేదు. విశ్వాసానికి అర్థమైన సత్యం ఏంటంటే యేసు నా కొరకు చనిపోయాడు, యేసు నన్ను నీతిమంతుడిగా తీర్చాడు, యేసు నన్ను రక్షించాడు. కాబట్టి నేను యేసుక్రీస్తు సిలువను బట్టి ఏం చేస్తున్నాను? అతిశయిస్తున్నాను.